దేవుని ఆ ప్రేమ కలిగినటువంటి ఆ హృదయానికి అబ్రహాము దేవుని ప్రేమను అనుభవిస్తున్నటువంటి ఆ అబ్రహాము, లేకపోతే దేవుని ప్రేమకు ప్రతిరూపము, ఇమేజ్, ఆయన పోలికలో ఆయన స్వరూపంలో ఆ ప్రేమకు ప్రతిరూపమైనటువంటి అబ్రహాము చెప్తున్నటువంటి మాట, అయ్యా నీతిమంతులుంటే దాన్ని తప్పిస్తావా? ఒకసారి ఆలోచించు. దేవునికి మహిమ కలుగునుగాక. నిర్గమకాండము 32వ అధ్యాయం. ఇక్కడ కూడా దేవుడు మరి ఆయన చెయ్యాలనుకున్నటువంటి పని, అక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఈ రెండు మనం చూసినప్పుడు దేవుడు ఇశ్రాయేల్ని ఐగుప్తులో నుంచి బయటకు తీసుకొచ్చాడు. తీసుకొని వచ్చి ఒక ప్రదేశానికి తీసుకొచ్చిన తర్వాత మోషేను నీవు కొండ మీదకి రా అని చెప్పి దేవుడు మోషేను కొండ మీదకి పిలిచాడు. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే కొండ మీద మోషేకి 10 ఆజ్ఞలు ఇచ్చి ఆయనను వెనక్కి పంపించాడు. ఈ కొండ కింద ఈ మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఏం చేశారంటే, మోషే భక్తుడు కొండ మీదకి వెళ్ళాడు, ఆయన తిరిగి రాలేదు, మరి మా పరిస్థితి ఏందో మాకు అర్థం కావట్లేదు అని ఒక బొమ్మను వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బంగారం అంతా తీసుకొని ఆ బంగారంతో ఒక బొమ్మను చేసుకొని, 7వ వచనం చూద్దాం, 32:7. కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు దిగి వెళ్ళుము, ఐగుప్తు దేశము నుండి నీవు రప్పించిన నీ ప్రజలు చెడిపోయిరి. నేను వారికి నియమించిన త్రోవ నుండి త్వరగా తొలగిపోయి తమ కొరకు పోతపోసిన దూడను చేసుకొని దానికి సాగిలపడి బలినర్పించి, ఓయి ఇశ్రాయేలు, ఐగుప్తు దేశము నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అని చెప్పుకొని రండెను. ఈ ఇశ్రాయేలీల ప్రజలు చేస్తున్నటువంటి పని ఒక దూడను చేసుకొని, ఈయనే ఈ దూడే మనల్ని తీసుకొచ్చేసింది ఐగుప్తు నుంచి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉన్నారు. దేవుడు అంటున్నాడు, నువ్వు వెళ్ళి అక్కడ చూడు మోషే, అక్కడ ఏం జరుగుతుందో చూడు. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఈ ప్రజలను చూచి ఉన్నాను, ఇదిగో వారు లోబడనొల్లని ప్రజలు, కావున నీవు ఊరకుండుము, నా కోపము వారి మీద మండును, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసేదనని మోషేతో చెప్పగా. మోషే, నేను వాళ్ళని కాల్చేస్తాను, వాళ్ళని చంపేస్తాను, నిన్ను నేను గొప్ప జనంగా చేస్తాను, నువ్వు ఊరకుండు మోషే అంటున్నాడు దేవుడు. మళ్ళీ దేవుడు, ప్రజలు, దేవుని కుమారుడు ఒక ఆయన. నినివే పట్టణంలో చూస్తున్నాం, దేవుడు, నినివే పట్టణస్థులు, యోనా భక్తుడు. సొదొమ గొమొర్రాలో చూస్తున్నాం, దేవుడు, సొదొమ గొమొర్రా ప్రజలు, అబ్రహాము భక్తుడు. ఇక్కడికి వచ్చినప్పుడు దేవుడు, ఇశ్రాయేలీలు, మోషే భక్తుడు. ఇక్కడ దేవుడు మోషేతో అంటున్నటువంటి మాట, కావున నీవు ఊరకుండుము, మోషే నువ్వు గమ్ముకుండు అంటే వాళ్ళ మధ్యలో ఎంత జరిగిందో డిస్కషన్ మనకు తెలియదు, కానీ దేవుడు చెప్తున్నటువంటి మాట, మోషే నువ్వు గమ్ముగుండు, నేను చూసుకుంటాను వాళ్ళ సంగతి, నా కోపం వారి మీద మండును, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసేదను. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ మాట దేవుడు చెప్పినప్పుడు మోషే ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటంటే, 11వ వచనము, మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని, మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని. ఈ మాటను మనం అండర్లైన్ చేసుకుందాం. బ్రతిమాలుకొని, యెహోవా నీవు మహాశక్తి వలన బాహుబలము వలన ఐగుప్తు దేశములో నుండి రప్పించిన నీ ప్రజల మీద కోపము మండనేలా? ఆయన కొండలలో వారిని చంపునట్లును, భూమి మీద నుండి వారిని నశింప చేయునట్లును, కీడు కొరకే వారిని తీసుకొని పోయెనని ఐగుప్తీయులు ఏల చెప్పుకొనవలెను? నీ కోపాగ్ని నుండి మళ్ళుకొని నీవు నీ ప్రజలకు ఈ కీడు చేయక దాని గూర్చి సంతాపపడుము. నీ సేవకులైన అబ్రహామును, ఇస్సాకును, ఇశ్రాయేలును జ్ఞాపకము చేసుకొనుము. వావ్, ఎలాంటి ప్రార్థన చూడండి, మోషే భక్తుడు చేస్తున్న ప్రార్థన.
నినెవే పట్టణం కొరకు మరి యోనా చేసినటువంటి ప్రార్థన, సొదొమ గొమొర్రా కొరకు అబ్రహాము చేసినటువంటి ప్రార్థన, ఇశ్రాయేలీల కొరకు మోషే చేస్తున్నటువంటి ప్రార్థన. అయ్యా, నీ సేవకులైన అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలుని జ్ఞాపకం చేసుకో. వాళ్ళని జ్ఞాపకం చేసుకొని వీళ్ళని కరుణించు. వీళ్ళకి నువ్వు కీడు చేయాలనుకుంటున్నావే, అది చెయ్యకుండా నీవు మాను అనే ప్రార్థన మోషే భక్తుడు చేస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అంతటితో ఆగిపోలేదు ఆ ప్రార్థన. 32వ వచనము మనం చూసినప్పుడు, అయ్యో, నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా, లేని ఎడల నీవు వ్రాసిన నీ గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయమని బతిమాలు కొనుచున్నాను నేను. ఇంకా ఒక అడుగు ముందుకేసి మోషే భక్తుడు చేస్తున్నటువంటి ప్రార్థన, నీవు వ్రాసిన నీ గ్రంథములో నుండి నా పేరు తుడిచి వేయుమని బతిమాలు కొనుచున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఒక యోనా లాంటి సంఘం అవసరం, ఒక అబ్రహాము లాంటి సంఘం అవసరం, ఒక మోషే లాంటి సంఘం అవసరం. గ్రామాల కోసం, పట్టణాల కోసం, కుటుంబాల కోసం నిలబడే వాళ్ళు కావాలి. దేవునికి ప్రజలకు మధ్యలో నిలబడేటువంటి వారు, ఆ వారధిగా ఉన్నటువంటి వాళ్ళు దేవుడికి కావాలి. ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే, దేవుడు ఆయన ప్రేమ స్వరూపి, ఆయన ఈ ప్రజలను ప్రేమిస్తున్నాడు, ఆయన న్యాయవంతుడు. ఈ ప్రజలు తప్పు చేసినప్పుడు వాళ్ళని శిక్షించాలి, వాళ్ళని శిక్షించాలి అనేటువంటి ఆలోచన ఆయనకున్న ఆయన వచ్చి ఆ విషయాన్ని ఒక వ్యక్తితో చెప్తున్నాడు.
ఎందుకంటే ఆ వ్యక్తి దేవుని ప్రేమ కలిగి దేవుని హృదయానుసారముగా ఈ ప్రజల కొరకు దేవుని దగ్గర క్షమాపణ అడుగుతాడు. లేకపోతే దేవుని దగ్గర ఆయన మరి ప్రార్థన చేస్తున్నాడు, ప్రాయశ్చిత్తం చేస్తున్నాడు, ఆయన వేడుకుంటున్నాడు. బ్రతిమాలును. వీళ్ళు ఎప్పుడైతే బ్రతిమలాడుతున్నారో దేవుడు అంటున్నాడు, ఎస్, నేను వాళ్ళకి కొరకు నేను చేయాలనుకున్నాను, కానీ నువ్వు అడిగావు కాబట్టి నేను చెయ్యట్లేదు, నువ్వు ప్రార్థించావు కాబట్టి నేను వాళ్ళని విడిచిపెడుతున్నాను, నువ్వు వారి కొరకు ప్రాధేయపడ్డావు కాబట్టి నేను వాళ్ళని క్షమిస్తున్నాను అనేటువంటి మాట దేవుడు చెప్తూ ఉన్నాడు. ప్రియ సంగమా, ఈరోజు మనల్ని మనం పరీక్ష చేసుకుందాం. ఒకవేళ మీ ఊరి గురించి, మీ పట్టణం గురించి, నువ్వు నివాసం ఉంటున్నటువంటి ఆ స్థలం గురించి, ఆ కాలనీ గురించి దేవుడు నిన్ను అడిగితే నీ ప్రతిస్పందన ఏంది? లేకపోతే నీ స్పందన ఏంది? ఆయన వెతుకుతున్నాడు, వెతుక్కుంటూ వచ్చాడు. యోనా వెళ్ళమన్న స్థలానికి వెళ్లకుండా ఇంకొక ప్రాంతానికి వెళ్ళిపోతూ ఉంటే తిరిగి ఆ నినివే పట్టణానికి తీసుకొచ్చాడు. అబ్రహాము దగ్గరకు వచ్చి అర్జెంటు మ్యాటరు, దాన్ని పరిష్కరించగలిగినటువంటి, దాన్ని తప్పించగలిగినటువంటి ఆ వ్యక్తి ఎవరు అంటే అబ్రహాము. అందుకని అబ్రహాము దగ్గరికి వస్తున్నాడు. ఇక్కడ చూస్తే మోషే భక్తుడితో చెప్తున్నాడు, నీవు రప్పించిన నీ ప్రజలు అని దేవుడు మోషేతో అంటున్నాడు. దేవునికి మోషేకి మధ్యలో ఉన్న కాన్వర్జేషన్ చూసినప్పుడు చాలా ఫన్నీగా ఉంటుంది. వారి యొక్క మరి ఆ అనుబంధం ఎంత ఉన్నతమైందో మనకు అర్థమవుతుంది. దేవుడు మోషేతో అంటున్నాడు, నీ ప్రజలు అని. ఇంకొంత సమయం అయిన తర్వాత మోషే అంటాడు, నీ ప్రజలు అని దేవునితో అంటాడు. అంటే వీళ్ళిద్దరు ఒకరి మీద ఒకరు నీవారు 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 అని చెప్పి మాట్లాడుకోవడం మనం చూడగలుగుతూ ఉన్నాం.
దేవునికి మోషేకు ఉన్నటువంటి ఆ రిలేషన్షిప్, ఆ ఫెలోషిప్, అది చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటుంది. The way they talk with each other, వాళ్ళిద్దరూ మాట్లాడుకునే విధానం మనం చూడగలుగుతూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంకొక విషయాన్ని చెప్పి నేను మరి ముగించాలని ఇష్టపడుతూ ఉంటున్నాను. అపొస్తలుల కార్యంలో మనం చూసినప్పుడు పేతురు భక్తుణ్ణి జైల్లోకి వేశారు. పేతురు భక్తుణ్ణి జైల్లోకి వేశారు. ఆయనని చంపేటువంటి పరిస్థితి వచ్చింది. అప్పుడు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సంఘం ఆయన కొరకు ప్రార్థించింది అనే మాటను మనం చూస్తున్నాం. అపొస్తలుల కార్యము 12వ అధ్యాయము 5వ వచనము. పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. ఇక్కడ కూడా మనం చూస్తూ ఉంటున్నాం, దేవుడు, పేతురు, సంఘము. సంఘం ఏం చేస్తుందంటే పేతురు కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ ఉంది. జైల్లో ఉన్నటువంటి పేతురుని దేవుడు ఏం చేస్తాడంటే సంఘము ప్రార్థించినప్పుడు వారి ప్రార్థనకు జవాబుగా ఆయనను బయటికి తీసుకొని వస్తాడు. ఈ మాటలు మరి మనం 12వ వచనంలో చూడగలుగుతున్నాం. ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను మారుపేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. అతడు తలవాకిట తలుపు తట్టగా రోదే అను ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను. ఆమె పేతురు స్వరము గుర్తుపట్టి సంతోషము చేత తలుపు తీయక లోపలికి పరుగెత్తుకొని పోయి పేతురు తలుపు దగ్గర నిలుచున్నాడని తెలిపెను. దేవునికి మహిమ కలుగునుగాక. మనం చూస్తూ ఉన్నాం, ఇక్కడ సంఘం ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారి ప్రార్థన విని పేతురికి ఉండాల్సినటువంటి శిక్ష నుండి ఆయన్ని బయటికి తీసుకొని వచ్చాడు. ఈరోజు సంగమ ఎంతోమంది జైళ్ళల్లో ఉన్నారు. క్రైస్తవ సహోదరి సహోదరులు ఎంతోమంది కొట్టబడుతూ ఉన్నారు. ఎంతోమంది హింసింపబడుతూ ఉన్నారు. వారిని గూర్చిన ఆలోచన నువ్వు కలిగి ఉన్నావా? ఏదో 10 ప్రేయర్ పాయింట్లలో ఒక ప్రేయర్ పాయింట్, ప్రభువా వాళ్ళని దీవించు, వీళ్ళని దీవించు, వాళ్ళని తప్పించు, వీళ్ళని తప్పించు, అలాంటి ప్రార్థన చేసి నీవు నేను ప్రార్థన చేస్తున్నాను సరిపోయింది అనుకుంటున్నావా? ఒకసారి నువ్వు ఆలోచించు. సంఘము ప్రార్థించినప్పుడు జైల్లో ఉన్నటువంటి ఆయన తప్పించబడ్డాడు. దేవుని దూత వచ్చి ఆ పేతురుని బయటికి తీసుకొని రావడం మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఈరోజు ఇలాంటి సంఘం కొరకు దేవుడు చూస్తూ ఉన్నాడు. చాలా కార్యక్రమాలు చేస్తున్నాం మనం, నో డౌట్. చాలా సేవ చేస్తున్నాం మనం, నో డౌట్. కానీ దేవునికి ఇష్టమైన, దేవుని చిత్తమైన, దేవునికి అనుకూలమైన కార్యాలు నువ్వు చేస్తున్నావా? నీ జీవితం దేవునికి ఇష్టమైనదిగా ఉందా? అనుకూలమైనదిగా ఉందా? లేదండి, we are very busy with different activities. మా చర్చిలో Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday అసలు ఖాళీ ఏమి ఉండదండి. నో డౌట్, దేవునికి మహిమ. ఖాళీగా ఉండకపోవడం మంచిది. కానీ దేవుడు ఏది కోరుకుంటున్నాడో ఆ కార్యక్రమం నువ్వు చేస్తున్నావా? ఇంకో మాటలో చెప్పాలంటే, దేవుడు ఒకవేళ ఏదన్నా చెయ్యాలి అనుకుంటే మీ చర్చికి వచ్చి దేవుడు అడగగలడా? లేకపోతే మీ ఇంటికొచ్చి మీ గ్రామం గురించి దేవుడు నీతో మాట్లాడగలడా? లేకపోతే మీ కాలనీ గురించి, మీ ఆఫీస్ గురించి, లేకపోతే మీ స్కూల్ గురించి, నువ్వు పని చేస్తున్న స్థలం గురించి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల గురించి దేవుడు నిన్ను, అయ్యా నన్ను ఏం చేయమంటావు, ఇక్కడ పరిస్థితులు ఇలా ఉన్నాయి అని అడగగలడా? ఒకవేళ దేవుడు అడిగేందుకు వస్తే వినేటువంటి టైము నీకుందా? మీ గ్రామం గురించి, మీ పట్టణం గురించి సంగమా దేవుడు నిన్ను ప్రశ్నించేదానికి వస్తే నీ కార్యక్రమాల గురించి నువ్వు దేవునికి చెప్పి, మాకు వీలైతే మేము ప్రార్థన చేస్తామండి, లేకపోతే మేము అన్ని ప్రార్థనలు ఇది కూడా ఒక ప్రార్థన అండి, ఇదిగోండి మా క్యాలెండర్ మీద ఉందండి, లేకపోతే మా ప్రోగ్రామ్ షీట్ ఇట్లా ఉందండి అని దేవునికి ప్రోగ్రామ్ షీట్లు క్యాలెండర్లు చూపించి పంపించే పరిస్థితి. ఒకసారి ఆలోచిద్దాం. ఏ ఒక్కరూ నశించుట ఆయనకి ఇష్టం లేదు. అది నినివే పట్టణం కావచ్చు, సొదొమ గొమొర్రా కావచ్చు, ఇశ్రాయేలీయులు కావచ్చు, లేకపోతే పేతురు లాంటి అనేక మంది యేసయ్య బిడ్డలు ఎవరన్నా కానివ్వండి, వారిని గూర్చినటువంటి ఆలోచన, వారిని గూర్చినటువంటి చింత మనకున్నదా? ఈ ప్రశ్న మనం వేసుకోవాలి. మన ప్రాధాన్యతలు ఏంటి అనేది మనం ఒకసారి ఆలోచించాలి. ఈ అబ్రహాము గురించి, మోషే భక్తుడి గురించి, లేకపోతే యోనా భక్తుడి గురించి, లేకపోతే అపోస్తల కార్యంలో ఉన్నటువంటి ఆ సంఘం గురించి మనం ఆలోచించాలి. ఆలోచించి మనల్ని ఆ సంఘంతో లేకపోతే ఆ భక్తులతో కంపేర్ చేసుకుందాం. మనం ఏ స్థితిలో ఉన్నాం? రీసెంట్గా ఒక సందర్భంలో ఒక ఆయన చెప్తూ ఉన్నాడు, ఈ మధ్యకాలంలో ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ జరిగినప్పుడు ఇన్ని కోట్ల రూపాయలు రెవెన్యూ వచ్చింది అని ఈ కారణాల వల్ల ఇద్దరు మాట్లాడుకుంటుంటే వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారంటే, ఒక ఆయన అంటున్నాడు ఇన్ని కోట్ల డబ్బులు వచ్చినాయంట అని చెప్తుంటే, ఇంకో ఆయన దేవుడే సహాయం చేయాలండి, సాతాను ఆ ప్రజల యొక్క మనోనేత్రాలు గుడ్డితనం కలుగు చేశాడండి, అవి తెరవాల్సింది దేవుడేనండి. చూసారా, అన్నీ దేవుడే. మరి మనం ఎందుకున్నాం? ఆయన పేరు చెప్పుకొని మన పబ్బం మనం గడుపుకుంటాం. ఇక్కడ సంఘం ఇది దేవుని చిత్తం అండి, దేవుడు వాళ్ళ మనోనేత్రాలు గుడ్డితనం కలుగు చేశాడండి, ఆ దేవుడు చూసుకుంటాడండి, మనం ఏం చేయగలమండి, ఆ రాజుకి విరోధంగా మనం ఉండగలమా, వెళ్ళగలమా అని అనుకోవట్లేదు వాళ్ళు.
అత్యాసక్తితో ప్రార్థించగా. మరి నీ జీవితంలో ఎందుకు జరగట్లేదు? నీకెందుకు అలాంటి ఆలోచన రావట్లేదు? నీ సంఘం ఎందుకు అలా ఆలోచించట్లేదు? నీ కుటుంబం కోసం, నీ గ్రామం కోసం, లేకపోతే నీ సంఘం కోసం, లేకపోతే నీ ఆఫీస్ కోసం ఎవరో చేయాలి, ఏదో చేయాలి. మన మటుకు మన కార్యక్రమాలలో మనం బిజీగా ఉందాం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు సూటిగా నీతో నాతో మనతో మాట్లాడుతున్న మాట, అది సంఘము కావచ్చు, ఒక వ్యక్తి కావచ్చు. నా సృష్టిని పాడు చేసేందుకు సాతాను వాడి సమూహం ప్రయత్నాలు చేస్తుంది. నీవు ఎందుకు రక్షింపబడ్డావంటే, నీకు ఎందుకు రక్షణ కలిగిందంటే, నీవు ఎందుకు విమోచింపబడ్డావంటే వారి కోసం నీవు ప్రార్థన చేయాలి, వారి కోసం నీవు నిలబడాలి. ఒకానొక రోజున నీ కోసం ఇంకొకరు నిలబడ్డారు, వాళ్ళు నిలబడ్డారు కాబట్టి ఈ ధన్యత నీకొచ్చింది. ఈరోజు నీవు నిలబడితే నిన్ను బట్టి నీ గ్రామం, నిన్ను బట్టి నీ కాలనీ, నిన్ను బట్టి నీ ఆఫీస్, నిన్ను బట్టి నీ కుటుంబం రక్షింపబడుతుంది. ఆలోచిద్దాం. మనం దేవుని కొరకు నశించిపోతున్న ప్రజల పక్షాన దేవుని సన్నిధిలో నిలబడదాం. అంతకంటే మనకు వేరే పని ఏమీ లేదు. చెయ్యాల్సిన పని చేయకుండా అనవసరమైన పనుల్లో, విస్తారమైన పనుల్లో మనం బిజీగా ఉన్నంత మాత్రాన ఏ ఉపయోగము లేదు. అట్టి జ్ఞానము, అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు దయచేయునుగాక. ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.